జై శ్రీకృష్ణ. KVL CHANNEL కు స్వాగతం.
సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యధారయత్ నభశ్చ పృథ్వీం చైవ తుములో వ్యనునాదయన్. అర్థం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను, పాండవయోధుల శంఖాధ్వనులకి భూమి ఆకాశం దద్దరిల్లినవి. ఆ భీకరమైన శబ్దం మీ విని మీ పుత్రుల హృదయాలను బద్దలు చేశాయి. అయితే ఇక్కడ ఏంటంటే సంజయుడు చెప్తున్నాడు ఏంటంటే, వాళ్ళ ఆ, పాండవులు ఏదైతే ధ్వనులు చేస్తారో ఆ భీకరమైన ధ్వనులు విని ధృతరాష్ట్రుని యొక్క పుత్రులు అంటే కౌరవులు హృదయాలు బద్దలు అయినాయి. ఎందుకనంటే భయపడిపోతున్నారు వీళ్ళు ఇక్కడ, ఇంకా ఆ సౌండ్స్కే భయపడిపోతున్నారు. కానీ ఆ, పాండవులు మాత్రం ఎక్కడ భయపడ్డట్టు వాళ్ళ హృదయాలు బద్దలైనట్టు ఎక్కడ చెప్పలేదు. ఎందుకు అనంటే పాండవులు భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్ముని చరణాలే శరణాగతి అని నమ్ముకున్నారు. అయితే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా మరి పాండవుల వెనకాల ఉన్నాడు కదా, ఆయన ముందుండి యుద్ధాన్ని నడిపిస్తుండు. అంటే వీళ్ళు నమ్ముకోవడం వల్ల, వీళ్ళు భక్తితోటి ఆయనను శరణు కోరడం వల్ల భగవంతుడు వీళ్ళ భగవంతుడే మా వెనకాల ఉన్నాడు, మాకేం భయం అన్నట్టు వాళ్ళు యుద్ధానికైనా సిద్ధమని రెడీగా ఉన్నారనమాట. అంటే ఇక్కడ ఏంటి అర్థం అంటే, ఎవరైనా సరే భగవంతుని శరణాగతి అని కోరుకుంటే భగవంతుడు తప్పకుండా మనల్ని ముందుండి నడిపిస్తాడని అర్థం. అయితే ఇది ఇదే ఇది ఏది శ్లోకంలో లేదు. శ్లోకంలో ఉన్నది మాత్రం ఆ పాండవ యోధులు శంఖాధ్వనులకి భూమి ఆకాశం దద్దరిల్లింది. ఆ ఆ దద్దరిల్లినప్పుడు ఆ ధ్వనులకు ఈ ధృతరాష్ట్రుని యొక్క కుమారులు భయపడిపోయి వాళ్ళ హృదయాలు బద్దలైపోయాయని మాత్రమే ఉంది శ్లోకంలా. కానీ ఇదంతా నేను నా వ్యక్తిగతంగా చెప్తున్నాను మీకు.